ఇప్పుడు మనం చూస్తున్నవి గోల్డ్ రెప్లికా ఇయర్ రింగ్స్ అండి. పింక్, గ్రీన్ కలర్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో వచ్చేసి 3 డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే బ్లాక్ ఎవరైనా కావాలి అనుకుంటే ప్రీవియస్ వీడియోస్ ఒక్కసారి అయితే చెక్ చేయండి. 1 వీక్ బ్యాక్ వీడియో చూస్తే మీకు బ్లాక్ ఇయర్ రింగ్స్ అయితే కనిపిస్తాయి. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు చాలామంది పిక్ షేర్ చేయమని చెప్తున్నారు. నేను YouTube లో చెక్ చేయండి అని చెప్తున్నాను. మేము షార్ట్ వీడియోస్ చేస్తున్నాం కాబట్టి మీరు షార్ట్ వీడియోస్ చూస్తే కనుక మీకు ఒక క్లారిటీ వస్తుంది. వీడియోస్ కానీ కలెక్షన్స్ అన్నీ కూడా మీకు చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. పెట్టుకున్నా కూడా గోల్డ్ రిప్లికాస్ లాగా ఉంటాయి. ఇది వచ్చేసి 350 రూపీస్ ప్రీపెయిడ్ ఆర్డర్ బుక్ చేసుకున్న వాళ్ళకండి. ఫోన్పే కానీ గూగుల్ పే. మేము చాలామంది అడుగుతున్నారు సిఓడి ఆప్షన్ కావాలి అని చెప్పి, సిఓడి కూడా చేస్తున్నామండి. బట్ కాకపోతే సిఓడి ప్రైజెస్ వేరు ఉంటుంది. మీరు ఎక్స్ట్రా ఈ 350 మీద 100 రూపీస్ పే చేసి బుక్ చేసుకోవాలి సిఓడి కావాలి అనుకుంటే. అలా కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. ఎవరికైనా కావాలి అంటే సిఓడి ద్వారా అయినా బుక్ చేసుకోవచ్చు. ఎవరైనా హైదరాబాద్ లోకల్ ఉంటే కనుక ర్యాపిడో సర్వీస్ కూడా ఇస్తున్నాము. మీరు ర్యాపిడో కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైజెస్తో సహా మేము పెట్టి ఉంటాము, అవి కూడా స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి. Sri Alankara Fashions ఎప్పుడూ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్స్తో ఎప్పటికప్పుడు మీ ముందుకైతే ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి.